హాయ్ అండి. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన లేటెస్ట్గా విధుశేఖర స్వామి వారి దగ్గర వారిని కలవటం జరిగింది. విధుశేఖర భారతీ స్వామి ఈయన ఎవరంటే 37వ శారదాపీఠం, శృంగేరి శారదాపీఠానికి 37వ జగద్గురు అనమాట. ఆది శంకరాచార్యులు అవబోతున్నారనమాట. ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు ఉన్నది ఎవరంటే భారతీ తీర్థస్వామి వారు. ఆయన 36వ గురువు అనమాట. 36వ అక్కడ గురు పరంపరలాగా అలా వస్తూ ఉంటారు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ వీళ్ళు ఈ దేశంలో 4 పీఠాలు ఉంటాయండి ముఖ్యమైనవి. ఇంకా చిన్న చిత్తగా ఇవన్నీ కూడాను కాదు, అసలు నాలుగే నాలుగు పీఠాలు ఉంటాయి. ఈ 4 పీఠాల్లో పైగా ముఖ్యంగాను శృంగేరి ఈ దక్షిణామ్నాయ పీఠం ఏంటంటే శృంగేరి పీఠం ఉంది. అది దానికి చాలా చాలా కఠినమైన ఎవరైతే శంకరాచార్యులు ఉంటారో, అంటే జగద్గురు శంకరాచార్య శృంగేరి, ఆయన ఎవరైనా సరే ఆయన టైటిల్ అదనమాట. జగద్గురు శంకరాచార్య అంటారనమాట. ఎవరైతే ప్రజెంట్ స్వామీజీ అని ఉన్నారో వాళ్ళు, అది టైటిల్ అనమాట ఆయనకి. అయితే ఆయనకి వేరే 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 పేర్లు ఏమి ఉండవు. యాక్చువల్గా చెప్పాలంటే ఈయన ఇప్పుడు ఎవరైతే భారతీ స్వామి వారు ఉన్నారో ఆయన మచిలీపట్నంలో జన్మించారండి. యాక్చువల్గా మన తెలుగు వాళ్ళేను. చాలా చాలా ఒక రకమైన ఒక స్మార్త బ్రాహ్మణ కుటుంబం అన్నమాట. కుటుంబంలో జన్మించారు ఆయన మచిలీపట్నం. తర్వాత మన నరసరావుపేట వెళ్ళిపోయారు. తర్వాత ఆయనకున్న తెలివితేటల్ని అవన్నీ గుర్తించి వాళ్ళ గురువులు అక్కడ శృంగేరిలో గుర్తించి ఆయన పీఠాధిపతిగా అయిపోయారు. 1951 ఏప్రిల్లో పుట్టారు ఆయన తీర్థస్వామి వారు, భారతీ తీర్థస్వామి. ఎందుకు చెబుతున్నానంటే ఈయన మా అన్నయ్య గారికి సేమ్ ఫ్రెండ్స్ అనమాట. ఒక టైంలో బాగా చిన్న చిన్న వయసులో మా అమ్మగారు వాళ్ళ అమ్మగారు భారతీ తీర్థస్వామి వారు ఇద్దరు కూడా చాలా చాలా స్నేహితులు అనమాట. మేము శృంగేరి పరంపరలో శృంగేరి స్వామీజీ శిష్యులే అనమాట మా అమ్మగారు వాళ్ళు. నేనైతే పెద్దగా ఇవన్నీ నేను ఎప్పుడూ వెళ్ళలేదండి యాక్చువల్గా శృంగేరి పీఠానికి. అమ్మ వాళ్ళు వెళ్ళినప్పుడు నాకేం పెద్ద నాకు వీటితో ఎక్కువ కనెక్షన్ ఉండదు. కానీ I still even spiritualism అండి, అంతే. అయితేనండి నర్సరావుపేటల తర్వాత ఆయన వెళ్ళిపోయారు. ఇప్పుడు ఏంటంటే ఈయన ఉత్తరాధికారిగా ఏంటంటే విధుశేఖర భారతీ స్వామి వారు. ఈయన చాలా చిన్న వయసు ఆయనది జస్ట్ 30-31 సంవత్సరాలే అనమాట. ఆయన అక్కడికి విజయవాడ అక్కడ ఏదో ఒక రకమైన ఒక క్షేత్రం ఉందన్నమాట, శివరామ క్షేత్రం అని. అక్కడ సందర్శించడానికి అంటే ఏంటంటే ఈ దక్షిణాదిన ఉన్న ఏమేమైతే వాళ్ళకి సంబంధించిన పీఠాలు ఉన్నాయో అవన్నీ కూడా గుంటూరు కావచ్చు, అక్కడ కూడా శారదా పీఠం ఉందండి. అక్కడ కూడా ఆయన నరసింహులు గారని మాకు తెలిసి చుట్టాలు, మా చుట్టాలు ఆయన అక్కడ నరసింహమూర్తి మామయ్య అంటూ ఉండేవాళ్ళం మేము. ఆయన అక్కడ శారదాపీఠంలోనే, శృంగేరి శారదాపీఠంలోనే ఆయన అక్కడే పూజలు పునస్కారాలు చేస్తూ ఆ గుడికి సంబంధించిన, ఆ పీఠానికి ఆశ్రమానికి సంబంధించిన వ్యవహారాలు చూసుకుంటూ ఉండేవాళ్ళు. ఎందుకు చెబుతున్నానంటే మేము బాగా శృంగేరికి బాగా దగ్గర వాళ్ళం అనమాట. బాగా అమ్మ వాళ్ళు ప్రతి సంవత్సరం వెళ్తూ ఉండేవాళ్ళు. అది సరే పక్కన పెడదాం. అయితే ఇప్పుడు చాలా కాలంగా ఏంటంటే విజయవాడలో ఈ శిష్ట్లా లక్ష్మీపతి శాస్త్రి గారు అనే ఆయన ఉంటారండి, ఉండేవాడు ఆయన. ఆయన లక్ష్మీ స్టోర్సో లక్ష్మీ అనేది ఏదో చాలా పెద్ద బెసెంట్ రోడ్లో పెద్ద బట్టల షాప్ ఉండేది వాళ్ళకి. ఆ రోజుల్లో నేను విజయవాడలో చదువుకునేటప్పుడు మాంటిసరీ కాలేజీలో చదువుకున్నాను నేను. అయితే అప్పుడు నా స్కూలింగ్ కూడాను చాలా వరకు విజయవాడలో అయింది. అయితే అక్కడ బెసెంట్ రోడ్డు వెళ్తుండేవాళ్ళం బట్టల షాప్కి. అక్కడికి శిష్ట్లా లక్ష్మీపతి శాస్త్రి లక్ష్మీపతి శాస్త్రి అంటూ ఉండేవాళ్ళు. అక్కడ ఆ బట్టల షాపు అవి ఇవి చాలా బాగుండేదన్నమాట. ఆ రోజుల్లోనే చాలా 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 కొత్త రకంగా ఉండేదన్నమాట. అయితే వాళ్ళందరూ కలిసి దానికి సంబంధించిన శిష్ట్లా వాళ్ళ కుటుంబానికి సంబంధించిన శిష్ట్లా వాళ్ళ కొంతమంది వాళ్ళు సంబంధించిన వాళ్ళు ఏదో స్వామీజీకి ఈ విధుశేఖర్ కానీ లేకపోతే శృంగేరికి కనెక్షన్ ఉంది కాబట్టి ఏంటంటే వాళ్ళందరితో పాటు ఈ వీళ్ళతో పాటు ఇప్పుడు ఈ మల్లాది విష్ణు కూడా ఉన్నాడు కాబట్టి ఆయనతో కూడా ఆయనకు కూడా ఏదో కనెక్షన్ ఉంది కాబట్టి ఏదో బహుశా జగన్మోహన్ రెడ్డి గారు యథాల జగన్మోహన్ రెడ్డి గారిని మామూలు ఫార్మల్గా పిలిచి ఉంటారు ఒకసారి రండి అని. సరే ఎందుకైనా మంచిది. జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పుడైతే ఈ సీఎం అవక ముందు నుంచి కూడాను ఈయనకి హిందూ మతం పట్ల కొంచెం చాలా ఆయన కొంచెం మొగ్గు చూపిస్తూ ఉండేవాళ్ళు అనమాట. బహుశా ఇప్పుడు కూడాను అదే కారణంతో అక్కడ వెళ్ళుంటారు. అంతకంటే ఏదో చాలా ఏవో ఉన్నాయి, ఏవో జరిగిపోతున్నాయి, ఏవో కొంపలంటూ పోతున్నాయి చూసావా, ఆయన పాదాల మీద పడిపోద్దాం అనుకున్నాడు అని అందుకని వెళ్తున్నాడు అని చాలామంది అనుకుంటున్నారు. కానీ అదేం కాదు, ఫార్మల్గా వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి గారుకి. యాక్చువల్గా చెప్పాలంటే ఆయనకి ఒక రకమైన ప్రేమ, అభిమానం, ఆప్యాయత ఈ హిందువులు స్వామీజీలు కంటే స్వామీజీలు. పైగా ఇంకోటి ఏంటంటే ఏవో ఫేక్ స్వామీజీలు చాలామందిని చూస్తూ ఉంటాం. కానీ ఏంటంటే ఈ శృంగేరి మఠంకి సంబంధించిన శంకరాచార్యులు ఎవరైతే ఉంటారో లేకపోతే ఉత్తరాధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా చాలా చాలా మంచి నిఖార్సైన వాళ్ళండి. అయితే ఇప్పుడు ఈ విధుశేఖర భారతీ స్వామి ఆయన సంస్కృతము, తర్క, వేదాంత అన్ని వాటిల్లో కూడా ఆయన బాగా పండిపోయాడనమాట. ఇంకొకటి ఏంటంటే ఇట్లా ఈ స్వామీజీలు ఈ పూజలు పునస్కారం తర్వాత గోశాలలు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన సీఎం క్యాంపస్లో వాళ్ళ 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 ఇంటి ప్రాంగణంలో అది పెట్టుకోవటం అనేది చాలామందికి కంటకంగా అనిపించింది. ముఖ్యంగా బహుశా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి మరి వాళ్ళు స్టాంచి క్రిస్టియన్స్ కాబట్టి బహుశా ఇదంతా కూడాను వాళ్ళకి కంటకంగా అనిపించి ఉంటుంది. వాళ్ళకి కొంచెం చాలా ఒక రకమైన మింగుడు పడని విషయంగా అనిపించి ఉండొచ్చు. ముఖ్యంగా ఈ వాళ్ళ మా తల్లిగారు కావచ్చు, ఆవిడ తల్లిగారు అయితే ఎప్పుడు కూడాను ఆవిడ చేతిలో ఎప్పుడు కూడాను బైబిల్ ఉండటం నేను చాలాసార్లు చూశానండి. ఆవిడ బైబిల్ ఆవిడతోనే పెట్టుకు తిరుగుతూ ఉంటుంది, ఆ చేతిలో కానీ బ్యాగ్లో కానీ ఉంటుంది. అయితే ఇప్పుడు వాళ్ళ చెల్లెలు కావచ్చు, వాళ్ళ బావలు, వాళ్ళ బావగారు కావచ్చు, ఆయన వీళ్ళందరూ కూడాను సరే, ఆయన బావగారు స్వతహాగా బ్రాహ్మణ కుటుంబంలో పుట్టినప్పటికీ కూడాను మరి భార్య కోరికనో భార్య కుటుంబానికి సంబంధించిన ఆ మతాన్ని ఆయన స్వీకరించినప్పటి నుంచి కూడాను అసలు ఆయన సొంతగా ఆయన మొత్తం కనిపెట్టింది, లేకపోతే క్రిస్టియానిటీలోనే ఆయన పుట్టి పెరిగినట్టుగాను ఒక బిల్డప్ ఇస్తూ ఉంటాడు. కానీ ఏంటంటే వీళ్ళందరికీ కూడాను ఈ హిందూ ధర్మశాస్త్రం మీద కొంచెం ఏదో చికాగ్గా అని ఉండి, అందుకని జగన్మోహన్ రెడ్డిని వాళ్ళు కొంచెం వాళ్ళకి నచ్చకపోయి ఉండొచ్చు. ఎందుకంటే ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి ఇంట్లో వాళ్ళు, వాళ్ళ కుటుంబంలో వాళ్ళు ఎవరు కూడాను హిందూ సాంప్రదాయం మీద మొగ్గు చూపించలేదు, ఇంక్లూడింగ్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడాను జరిగిపోతూ ఉంటాయి. ఇవన్నీ నువ్వు ఏదో ఆయనకి ఎవరికి ఇష్టం లేకపోయినా జగన్మోహన్ రెడ్డి గారికి ఆయనకి ఏది ఇష్టమో ఆయన చేస్తూ ఉంటాడు. సో ఈ ఎవరు ఏంటి సంగతి, ఈయన ఏంటి, ఈయన ఎప్పుడు ఎట్లాగూ ఎప్పుడు అవబోతున్నాడు, ఇవన్నీ కూడా నేను వివరాల్లోకి వెళ్ళినప్పుడు నాకు అన్నీ అర్థమైపోయింది. పైగా ఇప్పుడు భారతీ తీర్థ స్వామీజీ ఆయన కూడాను ఒక బ్రాహ్మణ కుటుంబంలో నుంచి వచ్చిన ఆయన పేరు కూడాను, ఆయన ఏంటంటే ఆయనకి పూర్వాశ్రమ పేరు ఏంటంటే పూర్వాశ్రమం తంగిరాల సీతారామాంజనేయులు ఆయన పేరు. సో నేను చెప్పినట్టుగాను ఆయనకి మా అన్నయ్య మీద చాలా చాలా ప్రేమ ఉండేది. అన్నయ్య లేడు అనుకోండి, is no more. అయితే మా మదరును వాళ్ళ మదరు కూడాను బాగా ఇద్దరు కూడాను మంచి స్నేహితులుగా ఉండేవాళ్ళు. అందుకని వీళ్ళ మీద కొంచెం నాకు ఇంట్రెస్ట్గా ఉండి నేను అప్పుడప్పుడు వీళ్ళని చూస్తూ ఉంటాను అనమాట. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.